అందరికీ నమస్కారం అండి. మా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో చూసేద్దాం రండి. పని నుండి ఇంటికి వచ్చిన శివకుమార్, సంధ్య కొంచెం మంచినీళ్ళు తెచ్చివ్వు అడిగాడు. నీళ్ల గ్లాసుతో వచ్చిన సంధ్య శివకుమార్లోని ఆందోళనను గమనించి భర్తకు నీళ్ళిస్తూ, ఏమైందండి, ముఖంలో ఏదో దిగులు కనిపిస్తుంది, చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి, నాకేమైనా సలహా తోస్తే మీకు చెప్తా కదా అని అనునయంగా అడిగింది. అందుకు శివకుమార్, నీకు చెప్పుకోక ఇంకెవరికి చెప్పుకునేది సంధ్య, నన్ను ఉద్యోగం నుండి తీసేశారు. ఇక మీదట ఈ సంసారాన్ని ఎలా నెట్టుకురావాలో తెలియడం లేదు. పెళ్ళయి రెండేళ్ళవుతుంది. సంధ్యకి ఏమంత మెచ్యూరిటీ లేదు. భర్తకు ఏం చెప్పాలో తెలియడం లేదు. అయినా ఈ సమయంలో భర్తకి తోడుగానే ఉండాలి తప్పితే తనని ఇంకాస్త లోకువ చేసి మాట్లాడకూడదు అని అనుకుంది. శివకుమార్తో, సరే రండి, ఒక దారి మూసుకుపోతే ఇంకో దారి కనిపిస్తుంది బాగా ఆలోచిస్తే. ఈ పూట కొంచెం స్థిమితపడండి అని ధైర్యం చెప్పింది. తన భార్య తనతో ఈ విధంగా అనేసరికి శివకుమార్ కొంచెం ధైర్యంగానే ఉన్నాడు. ఎందుకంటే కొంతమంది ఉద్యోగం లేదు కదా, ఇంకా ఎట్లా చేయాలి అని నానా హంగామా చేసి పుట్టింటికి వెళ్ళడం అలాంటివన్నీ చేస్తారు కదా. కానీ సంధ్య మాత్రం నిబ్బరంగా ఉంది. నాకన్నా చిన్నదైనప్పటికీ నాకు ధైర్యం చెబుతుంది అనుకున్నాడు. అలా ఒక నెల జరిగింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగాలు దొరకడం లేదు. ఇంట్లో ఏమో రోజు రోజుకి జరుగుబాటుకి కష్టంగా ఉంది. అప్పటికి సంధ్య తన నగలు ఇచ్చి తాకట్టు పెట్టి ఇంట్లో ముందుకు తీసుకువెళ్తూ ఉన్న ఉంది. ఈ విషయాలేవి పెద్దవాళ్లకు తెలియజేయడం లేదు. ఇలా ఉండగా ఒకరోజు సంధ్యకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే శివకుమార్కి తెలియచేసింది. శివకుమార్ మొదట కొంచెం తటపటాయించాడు. అయినా ఇప్పుడు తనకు ఉద్యోగం లేదు, ఏదో ఒక పని చేసి తన కుటుంబాన్ని పోషించాలి కాబట్టి సంధ్య చెప్పిన దానికి ఓకే చెప్పాడు. ఇద్దరూ కలిసి మొదట తినుబండారాలు కొన్ని తయారు చేసి ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి రుచి చూపించారు. వాళ్ళు చాలా బాగున్నాయని చెప్పారు. అంతే, కొంచెం ధైర్యం వచ్చింది. అలా తినుబండారాల బిజినెస్ని ప్రారంభించారు. సంధ్య తనకున్నటువంటి మిగిలిన నగలను తాకట్టు పెట్టించి ఫుడ్ బిజినెస్ని ఇంకొంచెం డెవలప్ అయ్యేలా శివకుమార్కి ఎంతో సహకారం అందించింది. ఆ బిజినెస్లో శివకుమార్ గొప్ప స్థాయికి చేరుకున్నాడు. శివకుమార్కి ఫుడ్ బిజినెస్లో క్వాలిటీలో ఐదో స్థానం వచ్చి అవార్డుకి ఎంపికయ్యాడు. అవార్డు ప్రదానం చేసేటప్పుడు శివకుమార్ ఆ స్టేజీ మీద తన భార్య యొక్క గొప్పతనం గురించి చెబుతుంటే అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చాలామంది మగవాళ్ళు ఆడవాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకుంటే తామెక్కడ తక్కువ అయిపోతాము అని భావిస్తుంటారు. కానీ శివకుమార్ తన భార్య యొక్క గొప్పతనానికి తాను ఎంతో కృతజ్ఞుడై ఉంటాడని స్టేజ్లో అందరి ముందు చెబుతూ తన భార్యని స్టేజ్ మీదకు పిలిచి తనకొచ్చినటువంటి అవార్డును తన భార్యకి ఇచ్చాడు. అది చూసి అందరూ చప్పట్లు కొడుతూ లేచి నిలబడ్డారు. శివకుమార్ సంధ్య గురించి ఈ విధంగా చెప్పాడు. సంధ్య నాకు భార్యగా దొరకడం నిజంగా నా అదృష్టం. చాలామందికి ఇటువంటి భార్యలే ఉండవచ్చు. నాకు కూడా భగవంతుడు ఇచ్చినందుకు నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఉద్యోగం లేని సమయంలో నాకు అవి తెచ్చిపెట్టలేదు, ఇవి తెచ్చిపెట్టలేదు అని నా మీద నసక్కుండా ఏం చేస్తే నా భర్త డెవలప్ అవుతాడు, ఈ కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది అని ఆలోచించి నా వెంట ఉండి నాకు ఒక సలహా ఇచ్చి అందులో నేను సక్సెస్ అయ్యేందుకు తను కూడా నాతో పాటు పగలు రాత్రి కృషి చేసింది. కాబట్టి ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అని తనని మర్చిపోవడం లేదా తన ప్రస్తావన తీసుకురాకపోవడం కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. అందుకే మీరెవరు ఏమనుకున్నా సరే నా భార్య గురించి పది మందికి తెలియాలని నేను ఈ స్టేజ్ మీద చెప్పాను. ఈ అవార్డుకు ఈ అవార్డు పొందుకోవడానికి నాకన్నా తనకే ఎక్కువ అర్హత ఉంది. ఎందుకంటే నేను నా బిజినెస్ మాత్రమే చూసుకుంటూ అది ముందుకు పోవడానికి ప్రయత్నం చేశాను. కానీ నా భార్య నా బిజినెస్లో నాకు సహాయం చేస్తూ నా కుటుంబాన్ని కూడా ముందుకు తీసుకెళ్లడానికి కీలక పాత్ర పోషించింది. కాబట్టి ఆమెకెప్పుడూ రుణపడి ఉంటాను అని ఉద్వేగంతో కూడినటువంటి మాటలతో సంధ్యను హత్తుకున్నాడు. అది చూసినటువంటి అవార్డు ప్రదానానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సంతోషంతో కన్నీళ్ల పర్యంతమయ్యారు. వాళ్ళు మాత్రమే కాదు, సంధ్య కూడా ఆనందంతో కూడినటువంటి కన్నీళ్లతో తన భర్త తనను గుర్తించినందుకు ఎంతో సంతోషపడుతూ తన భర్తని హత్తుకుంది. ఈ రోజుల్లో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా చిన్న చిన్న విషయాలకే ఒకరినొకరు అర్థం చేసుకోకుండా సంసారాలను చక్కదిద్దుకోవడం పోనిచ్చి లేనిపోనివి కావాలని బాధపడుతూ బాధ పెడుతూ బ్రతుకుతూ ఉంటారు. ఇటువంటి భార్యాభర్తల కథలు విన్నప్పుడు కొంచెం మారి తమ కాపురాలను చక్కదిద్దుకొని సంతోషంగా పది మందికి ఆదర్శవంతంగా జీవించాలి అని నేను అనుకుంటున్నానండి. నా టాపిక్స్ నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి.